Adoni కి గర్వకారణం. ఆంధ్ర క్రికెట్ జట్టు కెప్టెన్గా ఆదోని వాసి అంజలి శార్వణి. ఆనందం మరియు హర్షం వ్యక్తం చేసిన Milton school correspondent Ramesh Babu, P E T Venkatesh అన్న. కర్నూలు జిల్లా ఆదోనిపట్న ఖ్యాతి మరోసారి జాతీయ స్థాయిలో మారుమ్రోగింది. స్థానిక ప్రతిభావంతురాలు, భారత మహిళా క్రికెట్ జట్టు క్రీడాకారిణి అంజలి శార్వణి ఆంధ్రప్రదేశ్ మహిళా క్రికెట్ జట్టుకు కెప్టెన్గా ఎన్నికవటం పట్టణ వాసులతో పాటు కర్నూలు జిల్లాకి గర్వకారణంగా మారింది. అంజలి కేవలం క్రికెట్ మాత్రమే కాదు, మొదట ఆమె ఒక అద్భుతమైన వంద మీటర్ల స్ప్రింటర్. ఆమెలోని వేగాన్ని గమనించిన కోచ్ వెంకటేష్ ఆమెను క్రికెట్ వైపు మళ్లించారు. ఎడమ చేతి వాటం, మీడియం పేస్ బౌలర్గా రాణిస్తూ అచ అంచెలంచెలుగా ఎదుగుతూ భారత జాతీయ జట్టులో స్థానం సంపాదించుకున్నారు. ప్రస్తుతం కెప్టెన్గా ఎంపికవటం ఆమె కెరీర్లో మరో మైలురాయి. అంజలి శార్వణి తన స్కూల్ విద్యను అభ్యసించిన మిల్టన్ స్కూల్ యాజమాన్యం ఈ వార్త పట్ల ఎనలేని సంతోషాన్ని వ్యక్తం చేసింది. ఈ సందర్భంగా స్కూల్ కరెస్పాండెంట్ రమేష్ బాబు మరియు ఫిజికల్ డైరెక్టర్ వెంకటేష్ అంజలికి శుభాకాంక్షలు తెలిపారు. వారు మాట్లాడుతూ, అంజలి మా పాఠశాలలో చదువుతున్న రోజుల నుంచే ఎంతో క్రమశిక్షణతో ఉండేది. క్రీడల పట్ల ఆమెకు ఉన్న అంకిత భావమే నేడు ఆమెను ఈ స్థాయికి చేర్చింది. ఆదోని వంటి చిన్న పట్టణం నుంచి వచ్చి భారత జట్టులో ఆడి ఇప్పుడు ఆంధ్ర జట్టుకు నాయకత్వం వహించడం మాకు ఎంతో గర్వంగా ఉందన్నారు. ఆంధ్ర క్రికెట్ జట్టు కెప్టెన్గా ఎంపికైన అంజలి శార్వణి వంటి క్రీడాకారిణిని తయారు చేసిన ఘనత వెంకటేష్ అన్నకే దక్కుతుంది. ఆదోని పట్టణంలో మిల్టన్ స్కూల్కు ఒక ప్రత్యేక స్థానం అని చెప్పవచ్చు. విద్యా వ్యవస్థలో వచ్చిన పెను మార్పులతో ఎన్నో పాఠశాలలు కనుమరుగైనప్పటికీ మిల్టన్ స్కూల్ అన్ని ఒడిదొడుకులను తట్టుకుంటూ ఈ రోజు కూడా బలమైన శక్తిలా నిలబడగలిగింది. సామాన్యులకు సైతం నాణ్యమైన విద్యను అందుబాటులో ఉంచాలనే సంకల్పంతో తన టీంతో మిల్టన్ పాఠశాలను రమేష్ బాబు నడిపిస్తున్నారు. కేవలం మార్కులు మాత్రమే కాకుండా విద్యార్థుల వ్యక్తిత్వ వికాసానికి ఇస్తున్న ప్రాధాన్యతే మిల్టన్ స్కూల్ను పట్టణంలో నిలబెట్టగలిగింది. మిల్టన్ స్కూల్ పేరు వినగానే చదువుతో పాటు క్రీడలు కూడా గుర్తుకు వస్తాయి. దీని వెనుక పీఈటీ వెంకటేష్ అన్న కఠోర శ్రమ దాగి ఉంది. విద్యార్థుల్లోని ప్రతిభను గుర్తించి వారిని జాతీయ, అంతర్జాతీయ స్థాయి క్రీడాకారులుగా తీర్చిదిద్దటంలో ఆయన సిద్ధహస్తులు. ఆంధ్ర మహిళా క్రికెట్ జట్టుకు సారథి అంజలి శార్వణి కెప్టెన్సీలో ఆంధ్ర జట్టు మరెన్నో విజయాలు సాధించాలని, భవిష్యత్తులో ఆమె భారత జట్టుకు కూడా నాయకత్వం వహించాలని ఆదోని ప్రజలు, క్రీడాభిమానులు ఆకాంక్షిస్తున్నారు. అంజలి శార్వణి ఆంధ్ర క్రికెట్ జట్టుకి కెప్టెన్గా ఎంపికవటం పట్ల ఆదోని క్రికెట్ అసోసియేషన్ సైతం ఆమెకు శుభాకాంక్షలు తెలిపింది.
అమ్మాయి అమ్మాయికి క్రికెట్ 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 మీద ఉన్నటువంటి మక్కువను గమనించి మేము బాగా ఎంకరేజ్మెంట్ ఎంకరేజ్మెంట్ ఇచ్చాం. మా స్కూల్ ద్వారా ఇలాంటివి ఎంతోమంది అమ్మాయిలకి ఇస్తున్నాం. కానీ దాంట్లో అంజలి శర్వాణి బాగా చాలా బాగా రాణించింది. కాబట్టి ఆమెకు, ఆమె కుటుంబ సభ్యులకు, వాళ్ళ నాన్నకు, వాళ్ళ అమ్మగారికి కూడా మా యొక్క సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. సో రాబో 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 టైంలో ఆమె ఇండియా టీంలో కూడా ఎన్నుకో ఎన్నుకోవాలని కోరుకుంటున్నాం. పేరు రమేష్ బాబు, కరస్పాండెంట్.
అంజలి శర్వాని ఇదే గ్రౌండ్లో ఇక్కడే బాగా ప్రాక్టీస్ చేయించాము. దాదాపు ఫైవ్ ఇయర్స్ ఆ బాబు చాలా కష్టపడినాం. సిక్స్ టు టెన్త్ వరకు ఫస్ట్ ఇంటర్మీడియట్ అయినా కూడా ఇక్కడే బాగా కష్టపడి ఇక్కడే ప్రాక్టీస్ చేపిస్తూ ఇక్కడ వచ్చిన దానికే మాకు కూడా చాలా గర్వంగా ఉంది. ఈరోజు ఇండియా కూడా రిప్రజెంట్ చేసింది. తర్వాత ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు ఏపీ టీంకి వన్డే టీం క్యాప్టెన్ అయిన దానికి చాలా గర్వంగా ఉంది. ఈ పాపని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఆదోనిలో ప్రతి ఒక్క మహిళలు ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నా పేరు రమేష్ బాబు, మిల్టన్ స్కూల్ యొక్క కరస్పాండెంట్ని. మన స్కూల్ ద్వారా ఎన్నికైనటువంటి ఆంధ్ర క్యాప్టెన్గా ఎన్నికైనటువంటి అంజలి శర్వాణి వన్ డే వన్ డే టీమ్గా సెలెక్ట్ అయింది ఆ ఉమెన్స్ క్రికెట్ అసోసియేషన్కి, క్రికెట్ టీంకు. కాబట్టి అది చాలా సంతోషకరమైన విషయం. ఆ అమ్మాయికి ఎన్ని ఎన్ని చాలా వరకు చాలా ఎంకరేజ్మెంట్ ఇచ్చాము. మన స్కూల్లో అమ్మాయి ఆరో క్లాస్ నుంచి పదో క్లాస్ చదివింది. ఇలాంటి విద్యార్థులు తయారు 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 చేశాం కాబట్టి మన స్కూల్ ఈ అమ్మాయి కూడా ఒక విద్యార్థినిగా తయారైంది. సో ఆ అమ్మాయికి మేము మా స్కూల్ తరఫున చాలా వరకు సహాయ సహాయ సహకారాలు అందించాం. ఇలాంటి విద్యార్థులు చాలామంది మన స్కూల్ నుంచి వస్తున్నారు కాబట్టి అన్ని రంగాలు ఇంప్రూవ్ అవుతున్నారు. ఇంకా ముఖ్యమైన విషయం ఏమంటే ఈ అమ్మాయి యొక్క స్ఫూర్తితో చాలామంది విద్యార్థులు కూడా క్రికెట్లో రాణించాలని నేను కోరుకుంటున్నాను. ఇంతవరకు ఆదోనిలో ఆధునిక చరిత్రలో క్రికెట్ టీంకు సెలెక్ట్ అయిన అమ్మాయిలు చాలా తక్కువ మంది ఉన్నారు. అందులో మన స్కూల్ ద్వారా తయారైనటువంటి అంజలి శ్రవణి ఒక అమ్మాయి. ఆమె తయారు చేయడం వల్ల మన స్కూలుకు, మన మేనేజ్ మన టీచర్లకు, మన పీటీ వెంకటేష్ కూడా చాలా పేరు ప్రతిష్ట వచ్చాయి.